కొంచెము రెండు లైన్స్ ఫార్మ్ అయితే అందరికి ఫోటో అది సరిగ్గా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన్యం వీరుడు, తెలుగువారి సత్తా, తెలుగువారి యొక్క పౌరుషాన్ని చాటి చెప్పినటువంటి మహావీరుడు, ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహావీరుడు అల్లూరి అల్లూరి సీతారామరాజు గారి జన్మదినం సందర్భంగా ఆయన జయంతి వేడుకలు ఇక్కడ కలెక్టరేట్లో జరుగుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జేసీ గారికి, అలాగే డిఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, ఇతర అధికారులకు, సిబ్బందికి అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అల్లూరి సీతారామరాజు గారు మన తెలుగువాడి పౌరుషం ఏంటో ప్రపంచానికి చాటి చెప్పి గిరిజనుల హక్కుల కోసం, అలాగే భూమి భూమి మన భూమి కోసం, అలాగే నైతిక విలువల కోసం ఎంతటి వారినైనా ఎదిరించి మనం పోరాడి సాధించుకోవాలనే దీంతో ఆయన పోరాటం స్టార్ట్ చేసి బ్రిటిష్ వారిని సైతం గడగడలాడించి వీరమరణం పొందినటువంటి మహా వ్యక్తి. అటువంటి మహానుభావుడు యువతకి స్ఫూర్తిదాయకం. మన హక్కులపై మనం పోరాటం కోసం సీతారామరాజు గారి, అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్ర మనకు స్ఫూర్తిదాయకంగా నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కలిగినందుకు చాలా ఆనందిస్తూ ఈ ఈ అవకాశం కల్పించినటువంటి కలెక్టర్ గారికి, అలాగే జేసీ గారికి, డిఆర్ఓ గారికి, సిబ్బంది అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.